S eight news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా ఆనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రాపురంలో రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా ఆనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గెలవాలని మొత్తం ఎస్సీపేటలో ఉన్న ప్రజలు గౌరీపట్నం వచ్చి మొక్కు చెల్లించుకుంటామని, మోకాలుపై నడిచి మొక్కు చెల్లించుకుంటామని నేదూరి చిన్న ఆధ్వర్యంలో అందరూ గౌరీపట్నం తీసుకెళ్లడం జరిగింది. వారు అందరికీ భరోసా ఇస్తూ గ్రామ ఎన్డీఏ నాయకులు నల్లమిల్లి సుబ్బారెడ్డి ఎన్డీఏ జెండాతో వారు జాగ్రత్తగా వెళ్లి రావాలని వారిని జెండాతో పంపడం జరిగింది. వీరితో ఎన్డీఏ నాయకులు చిన్నం వీరరాఘవరెడ్డి, మల్లిడి కనకప్రసాద్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ పెద్దలు, యువత, గ్రామ ఎన్డీఏ యువత పాల్గొన్నారు.
మరి మా పార్టీ మరి కూటమి అధికారంలోకి వచ్చిందని మరి మరి మీ పార్టీ నగ్గితే మేము మా ఎస్సీపేట మాదిగపేట అంతా మేము గౌరవపట్నం వస్తామని మేము మొక్కుకున్నామండి. మరి మా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా నగ్గాలని మేము మొక్కుకున్నామండి. అలాగే రా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నగ్గాలని మేము అందరం కూడా మా ఎస్సీపేట అంతా కూడా మేము మొక్కుకున్నామని. మరి ఆయన సీఎంగా అవ్వాలని ఇక్కడ ఆధ్వర్యంలో బలభద్రపురం ఆధ్వర్యంలో మా సుబ్బారెడ్డి గారు మాకు అండగా ఉంటారని మేము ఎప్పుడు కూడా ఆయనంటూ ఎప్పుడు ఎన్నడూ కూడా ఆయన అంటూ వింటాం ఉంటాం కూడానండి. ఎప్పుడు కూడా ఆయన విడం ఎడవాడం కూడా అండి. మేమంతా పార్టీగా కష్టపడి ఎప్పుడు కూడా ఉంటామండి. మరి మేము ఇప్పుడు గౌరవపట్నం వెళ్తున్నామండి. మొత్తం మా పేట మా పేట ఎస్సీపేట అంతా కూడా టీడీపీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు మొత్తం అందరం కూడా మేము గౌరవపట్నం వెళ్తున్నామండి. మాకు ఇప్పుడు సహకరించిన మా సుబ్బారెడ్డి గారు, అలాగే మన రా రావయ్య గారు, దొరబాబు గారు, సుబ్బారెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో మేము గౌరవపట్నం వెళ్తున్నామండి. మాకు మేము వెళ్ళి వచ్చేంత వరకు మాకు ఆ తోడుగా ఉంటారని మేము కోరుతున్నామండి.
సుబ్బారెడ్డి గారి నాయకత్వం.